ఈరోజు రుద్రునికి అంటే ఈశ్వరునికి కానీ లేదా అగ్నికి కానీ నమస్కరించుకోవాలి. అంటే ఈశ్వరునికి ఒక అభిషేకం చేసుకోవడం వల్ల అమావాస్య రోజు మంచి ఫలితం ఉంటుంది. దీంతో పాటుగా ఇంట్లో కుదిరితే ఒక 2-3 ఆవు పిడికలను తెచ్చుకొని మార్కెట్లో దొరుకుతవి. ఒక కర్పూరం దానిపైన పెట్టి చక్కగా కూడా ఒక సమిదల కర్ర తెచ్చుకోండి. సమిదల కట్ట అంటే ఇస్తారు. సో ఆ సమిదల కట్ట పెట్టేసి చక్కగా కూడా ఒక తట్టలో ఇసుక పోసి ఒక ఆవు పిడక పెట్టి కాస్త కర్పూరాన్ని అంటించి ఇంట్లో హాల్లో కూర్చొని చక్కగా కూడా ఓం రుద్రాయ స్వాహ, ఓం రుద్రాయ స్వాహ, ఓం అగ్నయే స్వాహ, ఓం విష్ణవే స్వాహ, శ్రీ మహాలక్ష్మి స్వాహ, ఇలా ఈ 4 మంత్రాలతో ఒక్కొక్క మంత్రము ఒక్కొక్క 24 సార్లు సుమారుగా కూడా అనుకుంటూ చక్కగా కూడా ఈ యొక్క నేతిని నెయ్యి, మంచి నెయ్యి తీసుకొని ఒక 250 గ్రామ్స్ ఈ యొక్క తమలపాకు తీసుకొని అలా ముంచుకుంటూ ఒక్కొక్క చుక్క దానిపై వేస్తూ ఉండండి.
ఓకే.
ఇంట్లో అగ్నిని ప్రజ్వాలన చేసేటువంటి ప్రయత్నం చేయడం వల్ల ఈ అమావాస్య రోజు మనము హోమం చేసినటువంటి పుణ్యఫలం వస్తుంది.
ఓకే.
అగ్నిని మనం వెలిగించాలి ఈరోజు. సో దాని ముందు ఒక 20-25 నిమిషాలు కూర్చోవాలి. దీనివల్ల 100కు 100% కూడా అద్భుతమైనటువంటి శ్రేయస్సు, ఇంట్లో చక్కటి ఆనందం, జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు 100% కూడా ఉంటాయి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ఎందుకంటే వేరే పండితుల్ని పిలిపించుకొని హోమం చేసుకోండి అట్లా కాకుండా తోచినంత సమితలు, ఆవు పిడికలు తీసుకొచ్చుకొని ఆవు నెయ్యి చుక్కలు వేసుకుంటా, అది నిజంగా అంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, చాలా చక్కటి ఫలితాన్ని కూడా ఇస్తుంది.